అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్ వేసేయండి. విషయానికి వస్తే మహిళల వివాహ వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాలకు తగ్గించాలని ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఈ బిల్లును పార్లమెంట్ లో ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. ప్రపంచ దేశాల వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మహిళల వివాహ వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు పైబడే ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం తొమ్మిది సంవత్సరాలకి కుదిస్తుంది. ఒకవేళ నిజంగా తొమ్మిది సంవత్సరాల్లోనే మహిళలకు వివాహం అయితే అనేకమైన ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు, అలాగే వాళ్ళు జీవితంలో సాధించాలనుకునే గోల్స్ కూడా సాధించలేకపోతారు. ముఖ్యంగా తొమ్మిది సంవత్సరాల బాలికను చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్త్ క్లాసో ఫోర్త్ క్లాసో చదువుతుండే వయస్సు, ఆ వయస్సులో పెళ్లి చేయడం వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇది ఇరాన్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం. ఇరాన్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులోన రెండు వేల పదిహేడులోన మహిళల వివాహ వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాలకి కుదించాలని పార్లమెంట్లో బిల్లు పెడితే అక్కడున్న హ్యూమన్ రైట్స్ సంఘాలు, మహిళా సంఘాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ సంఘాలు, మహిళా సంఘాలు స్పందించినప్పటికీ ఆ బిల్లును పార్లమెంట్లో వీగిపోయింది. ప్రస్తుతం ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నూట ఎనభై ఎనిమిది ఈ చట్టాన్ని రద్దు చేసి మహిళల వివాహ వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాలకి తీర్చిదిద్దాలని కంకణం కట్టుకొనుంది. ఇరాన్ ప్రభుత్వాన్ని ఈ బిల్లు పార్లమెంట్లో పాస్ చేసినట్లయితేనేమి మహిళలు అక్కడున్న వాళ్ళు తీవ్రమైన గోల్స్ ని కోల్పోతారు, ఆరోగ్య సమస్యలు వస్తాయి, అలాగే ఆర్థిక సమస్యలు కూడా వస్తాయి. మహిళలు చిన్న వయసులోనే పెళ్లి చేసుకోవడం, పురుషులు నలభై ఏళ్ళైనా సరే ఇరవై ఏళ్ళైనా సరే పెళ్లి చేసుకోవడం అనేది ఇది తీవ్ర వ్యత్యాసాన్ని కలిగి ఉందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుత సమాజంలోన జెండర్ ఈక్వల్ ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ప్రపంచ దేశాలు కూడా జెండర్ ఈక్వాలిటీని మెయింటైన్ చేస్తున్నాయి. కానీ ఇరాన్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటే మహిళలు దీనస్థితికి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. అక్కడ చూసుకున్నట్లయితే బాల్య వివాహాల పర్సంటేజ్ ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంది Iraq లోన. కాబట్టి ఏ దేశంలో అయినా సరే మనం కూడా మన దేశాల నుంచి రిప్రజెంటేషన్ లెటర్స్ ఇస్తూ వాళ్ళ దేశాల ప్రతినిధులకి ఒక లెటర్ రాస్తూ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలని కోరుకుంటున్నా.